స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు స్మారక నాణ్యం ముద్రించాలని ఉండి లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ గాదిరాజు రంగరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం ఉండి మండల వెలువరిలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్యవీరులను చైతన్యం కలిగించిన వీరుడని అన్నారు. కార్యదర్శి పెనుమెచ్చ రంగప్రసాదరాజు మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే పరమపదించిన సీతారామరాజు దేశ ప్రజల మనసులో చిరకాలం నిలిచిపోయాడని అన్నారు. గాదిరాజు వెంకటేశ్వరరాజు, భూపతిరాజు హరనాథరాజులు మాట్లాడుతూ మోగల్లో అల్లూరి నడియన్న ప్రదేశాల్లో భవనాలు నిర్మించడం అభినందనీయమని అన్నారు. అల్లూరి విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో గాదిరాజు వెంకటేశ్వరరాజు, సత్య బ్రహ్మారెడ్డి, పూసపాటి వెంకటరాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ALLURI SITARAMARAJU, ALLURI SITARAMARAJU, ALLURI SITARAMARAJU, ALLURI SITARAMARAJU, ALLURI SITARAMARAJU, ALLURI SITARAMARAJU, ALLURI SITARAMARAJU.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అల్లూరి తెలుగువారి ఆత్మవిశ్వాసం. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఈయన జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే నెలలో ఈయన పరమపదించారు. చాలామంది ఆ బ్రిటిష్ కాల్పుల్లో ఈయన మరణించలేదు, ఈయన డూపు. ఎప్పుడూ కూడా అల్లూరి సీతారామరాజుకి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు డూపుగా ఉండేవారు. చూస్తే మనకు అల్లూరి సీతారామరాజులాగా అనిపిస్తారు. ఈయన చనిపోలేదు, చాలా కాలం పాటు వేరే చోట మహర్షిగా జీవించారని కొంతమంది నమ్ముతున్నారు. అలాగే ఈయనకి కొన్ని విద్యలు నేర్చుకున్నారు. అల్లూరి సీతారామ మొత్తం దేశవ్యాప్తంగా అన్నీ తిరిగి కూడా కొన్ని విద్యలు నేర్చుకున్నారు. ఒక ప్రాంతంలో ఒకసారి కనపడితే మరో ప్రాంతంలో అప్పుడే కనపడేవారు. అలాంటి విద్యలు ఈయనకి సీతారామరాజుకి బాగా తెలుసు. మరి స్వాతంత్ర సమర యోధుడిగా ఈయన పోరాటం చేసిన సరైన గుర్తింపు అయితే దక్కలేదు. మరి ఆ తెలుగు మహనీయుడికి మనకి మోగొల్లే, మన పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగొల్లేనే ఈయన చాలా కాలం ఉన్నారు. ఇలాగే ఈ విధంగా దేశ పోరాటంలోనే కాకుండా గిరిజనుల చైతన్యం పరచడంలో ఈయన కీలకమైన పాత్ర పోషించారు. ఇలాంటి మహనీయుడికి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేసేది ఏంటంటే ఒక నాణ్యం విడుదల చేయాలని ఎంతో కాలంగా మనం అడుగుతున్నాం. అలాగే సీతారామరాజు జిల్లాగా మనకి విశాఖపట్నంలో ఆయన జన్మించిన ప్రాంతం పాండ్రంకి అక్కడైతే సీతారామ జిల్లాగా నామకరణం అయితే చేశారు. మనకి ఒక నాణ్యం కనుక విడుదలైతే శాశ్వతంగా తెలుగువారి గుండెల్లో ఈయన సీతారామరాజు గారు నిలిచిపోతారని ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా మా వెలువరు గ్రామంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేసుకుంటాం చాలా సంతోషం.
అందులో లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా శ్రీ రంగరాజు గారు నిన్న ప్రమాణ స్వీకారం జరిగింది. మొదటి కార్యక్రమంగా మా ఊరు చేసుకుంటాం, చాలా సంతోషం. అలాగే అల్లూరి సీతారామరాజు గురించి ఇప్పుడు దాకా మాస్టర్ చెప్పారు. అల్లూరి సీతారామరాజు గారు మన దగ్గరలో ఉన్నటువంటి మోగల్లో జన్మించారు. ఆయన గుర్తించింది తక్కువ, గుర్తింపు తక్కువ గుర్తింపు తక్కువగా జనాల్లో మనకి చాలామంది తెలియదు ఇప్పుడు తరం వాళ్ళకి. మోడీ గారు మనకి భీమవరంలో దగ్గర ఉన్నటువంటి మోడీ గారు ప్రత్యేకించి ఒక సంవత్సరం ఉత్సవాలు ఉత్సవాల కింద చేసి మొత్తం రాష్ట్రం దేశంలో కూడా నలుమూలల అన్ని అన్ని ఊర్లోని అన్ని కార్యక్రమాలు చేసి మొన్న రాష్ట్రపతి గారి దగ్గర లాస్ట్లో చేశారు. మన భీమవరంలో పెద్ద విగ్రహం, కాంస్య విగ్రహం పెట్టడం జరిగింది. దాన్ని స్వయంగా మన గౌరవ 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 మోడీ గారు వచ్చి దాన్ని ప్రారంభ ప్రారంభించడం జరిగింది. ఇది ఎంతో గర్వకారణం మన మన క్షత్రియులకే కాదు, మన అన్ని వర్గాలకి, మన సీతారామరాజు అన్ని వర్గాల మనిషి. మన గర్వకారణం మన తెలుగు వ్యక్తి అయినటువంటి ఆ వ్యక్తి ఎంత పేరు వచ్చిందంటే చాలా దగ్గరలో జన్మించి చాలా గర్వకారణం. అలాగే భవిష్యత్తులో అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భం భవిష్యత్తులో ఆయనకి నాణ్యం కూడా విడుదల చేయాలని చెప్పి మేము లయన్స్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు యొక్క స్ఫూర్తి మన యావత్ భారతదేశం గుర్తించింది. ఆయన యొక్క మంచితనానికి ఈరోజు లయన్స్ క్లబ్ వారు మన వెలివర్రు గ్రామంలో అల్లూరి సీతారామరాజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇక్కడ ఇంతమంది సమక్షంలో జన సమూహంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం చాలా సంతోషం. అలాంటి మహానుభావుల యొక్క కీర్తి కూడా ఎప్పుడు మంచి మంచి పనులు చేసిన ఎప్పుడు కూడా వాళ్ళు శాశ్వతంగానే ఉంటారు. మంచి చేసిన వాళ్ళు వాళ్ళకి స్థిరస్థాయిగానే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో సీతారామరాజు ఒక ఆయన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మన వెలివర్రు గ్రామంలో వారిని మనం పూలమాలలు వేసి అందరి సమక్షంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మనం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి.
జయంతి అండి.
అదే రకంగా మోగల్లో మన ఈరోజు వర్చువల్గా మన రాజ్నాథ్ సింగ్ గారు, ఆయనది కేంద్ర మంత్రి గారు జాతికి అంకితం చేస్తున్నారండి అది. అలాగే సీతారామరాజు గారి నాణ్యం కూడా ఆయన పేరు మీద నాణ్యం విడుదల చేస్తే ఆయన శాశ్వతంగా అందరూ గుర్తుంచుకున్నా బాగుంటుంది. ఆ నాణ్యం కూడా దాచుకున్నా బాగుంటుందండి. ఆయనకి మంచి గౌరవంగా దక్కినట్టుగా ఉంటుందని భావిస్తూ ఈ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.